హాయ్ అండి, దత్తాత్రేయ జయంతి సందర్భంగా మా హుజూర్నగర్ పట్టణంలో ఉన్నటువంటి సాయిబాబా దేవాలయానికైతే మా ఫ్రెండ్స్తో కలిసి వచ్చాను. ఈ దేవాలయంలోనే దత్తాత్రేయుడు కూడా కొలువై ఉన్నాడు. సాయిబాబాకి ఇష్టమైన రోజు గురువారం. ఈ గురువారమే దత్తాత్రేయ జయంతి రావడం వల్ల తెల్లవారుజాము నుంచే అభిషేకాలు జరుగుతున్నాయి. ఈ సాయిబాబా గుడికైతే మామూలుగా కూడా గురువారం రోజు చాలా మంది భక్తులు వస్తుంటారు. ఇంకా ఈ రోజు అయితే భక్తులతోటి గుడి నిండిపోయింది. జ్ఞానానికి మోక్షానికి ప్రతిరూపమైన శ్రీ గురుదేవుని జన్మదినమే ఈ మార్గశిర పౌర్ణమి. ఈ పుణ్యతిథినే దత్త జయంతి ఇంకా దత్తాత్రేయ జయంతి అని కూడా అంటారు. గుడి ఆవరణలోనే ఈశాన్యం వైపు అయితే ఇలా చిన్న సాయిబాబా విగ్రహం ఉంటుంది. ఇక్కడైతే భక్తులు స్వయంగా అభిషేకాలు చేసుకుంటారు. ఎక్కడ సాయిబాబా దేవాలయానికి వెళ్ళినా గానీ మనం మొదటిగా దర్శించుకునేదైతే ఈ సాయిబాబా దుని. భక్తులు ఏదైనా ఒక కోరిక కోరుకొని ఇలా కొబ్బరికాయని పీచుతో సహా ఇలా దునిలో వేస్తుంటారు. ఇక్కడ కూడా 3 ప్రదక్షిణలు చేసి ఇంకా మెయిన్ టెంపుల్కి అయితే వచ్చేసాము. గుడి అంతా కూడా ఇలా పువ్వులతోటి చాలా బాగా డెకరేషన్ అయితే చేశారు. మేమైతే కాస్త లేటుగానే వెళ్ళాము. వెళ్ళేసరికి హారతి కూడా అయిపోయింది. అప్పుడే గుడి కాస్త ఖాళీ అయింది. అందరూ భోజనాల దగ్గరికి వెళ్ళారు. మేమైతే ప్రశాంతంగా సాయినాథుని దర్శనం అయితే చేసుకున్నాము. ఎవరైనా భక్తులు ఈరోజు అనివార్య కారణాల చేత టెంపుల్కి వెళ్ళలేకపోతే వారి కోసమైతే సాయినాథుడి దర్శనం. ఆ సాయినాథుడి అనుగ్రహం మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మా ఫ్రెండ్స్తో కలిసి అయితే ఇలా 2-3 పిక్స్ అయితే దిగాము. ఈ టెంపుల్కి ఎదురుగానే కళ్యాణ మండపం ఉంటుంది. అక్కడే ఈరోజు అన్నప్రసాద వితరణ. ఇక్కడికి వచ్చిన భక్తులు వాళ్ళకు తోచిన విధంగా ఇక్కడైతే మనీ పే చేసి రసీదు తీసుకుంటున్నారు. అన్ని దానాలలో కల్లా అన్నదానమే గొప్పది కదండి. నేనైతే ఎప్పుడు అన్నదానానికి వెళ్ళినా కానీ మాకు తోచిన విధంగా ఎంతో కొంత అయితే రాసే వస్తాను. ఈరోజు ఒక్కరోజు అనే కాదండి, ప్రతి గురువారం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుంది. ఇంతకు ముందైతే 1-2 కౌంటర్లే పెట్టడం వల్ల భక్తులు అన్నం తినాలంటే చాలా బాధపడేవారు. కానీ ఈసారి మాత్రం 4-5 కౌంటర్లు పెట్టారు. చాలా బాగా భోజనాలు అయితే చేశారు. మేము వెళ్ళినప్పటికే 1800 మంది అయితే భోజనం చేశారని చెప్పారు. అక్కడ మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంది. కర్రీస్ కూడా చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇంకా మేము మా ఫ్రెండ్స్ కూడా కాసేపు అయితే ఇలా వడ్డించాము. ఏ దేవాలయానికి వెళ్ళినా హుండీలో డబ్బులు వేసినా వేయకపోయినా అదే గుడి ముందు అడుక్కునే పేదవారికి మాత్రం తప్పకుండా మనకు తోచిన విధంగా సహాయం చేయాలి. ఎందుకంటే భగవంతుడికి మనం ఇయ్యడం ఏంటండి, ఆయన ఇస్తేనే మనం ఇలా ఉన్నాం కదా. ఆయన ఇచ్చిన రూపాయిని ఆయనకి ఇవ్వకున్నా పర్లేదు, బయట ఆకలితోటి ఉన్న వారికి ఇస్తేనే ఆయనకి ఆనందం. నేనైతే ఇలానే అనుకుంటాను, అదే పాటిస్తున్నాను. నా ఆలోచన కరెక్టేనా? మీకు కరెక్ట్ అనిపిస్తే తప్పకుండా ఒక కామెంట్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి.
ఈ రోజు భోజనం అయితే చాలా టేస్టీగా ఉంది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.